నిజంగా ఆ ఎలివేషన్లు చూస్తుంటే అడుగడుగున అడుగడుగున గూస్ బంప్స్ బ్రో. నిజంగా ప్రతి ఒక్క కుర్రాడు గూస్ బంప్స్. ఏంది బ్లడ్ ఏంది అనుకుంటున్నారా? ఇంటర్వెల్లో ఆకలేసిందని 2 సమోసాలు అడిగినా కొట్టారు. రివ్యూ చెప్పడానికి 3 అడుగులు జాగా అడిగినా కొడుతున్నారు బ్రో. కానీ వీళ్ళకి తెలియదు కేజీఎఫ్ సినిమా ఫ్యాన్ వచ్చాడని. వాడికి తెలిసిందల్లా ఒక్కటే, వాడిని ఇప్పుడు కాల్చి కాల్చి కొట్టి కొట్టి దాన్ని సుత్తిని చేశారు. సుత్తేది బ్రో, ఎవడో ఎత్తుకెళ్ళాడు బ్రో. నిజంగా సినిమా మాత్రం పీక్స్ బ్రో. నిజంగా ఎలివేషన్, ఆ కాన్సెప్ట్ నిజంగా హైలైట్ బ్రో. నిజంగా లాస్ట్ వరకు చూస్తుంటే పార్ట్ 3 కూడా రాబోతుందేమో అని గెస్ చేస్తున్నాం, కానీ పార్ట్ 3 రాదని క్లారిటీగా చెప్పేశారు సినిమాలో. సినిమా మాత్రం నిజంగా గూస్ బంప్స్, ప్రతి పార్ట్ గూస్ బంప్స్ బ్రో. నిజంగా ఇంటర్వెల్ సీను, క్లైమాక్స్, ఇంట్రో కానీ ఆ మిడిల్ సీక్వెన్స్ ప్రతిదీ highlight bro. Everything pin to pin Yash super. కొన్ని సీన్లో అధీరా కనిపించినప్పుడు అయితే యష్ కూడా తగ్గిపోయడం అనిపిస్తుంది, అంత బాగా సంజయ్ దత్ అయితే ఎక్సలెంట్ బ్రో. ఇంకా తిరుగులేని సినిమా అనమాట, తిరుగులేని సినిమా. ఇండియన్ సినిమా గారు నిలబడిపోతుంది. లాస్ట్ మంత్ మనకు RRR వచ్చింది, దాని రికార్డులు కంపల్సరీ బద్దలు కొడుతుంది. బద్దలు కొట్టాలని కూడా నేను కోరుకుంటున్నా, ఎందుకంటే ఇలాంటి బద్దలు కొడుతుంటే మనకి ఇంకా మంచి మంచి సినిమాలు వస్తుంటాయి, మనకు మంచి సినిమాటిక్ ఎక్స్పీరియన్స్ వస్తుంది బ్రో. ఖచ్చితంగా సూపర్ డూపర్ హిట్ అవుతుంది ఇండియన్ వైడ్గా సినిమా. రాసుకోండి పాయింట్ మాత్రం బ్రో.